Mummidivaram ప్రసిద్ధ శ్రీ బాలయోగీశ్వరుల ఆశ్రమంలో భగవాన్ బాలయోగిని అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ దర్శించుకున్నారు. హరీష్ మాధుర్ తండ్రి దివంగత జీఎంసీ బాలయోగి తాను పార్లమెంట్ సమావేశాలకు వెళ్లే ముందు తప్పనిసరిగా బాలయోగి ఆశ్రమాన్ని సందర్శించేవారు. తనయుడు కూడా తండ్రి బాటలో నడుస్తూ పార్లమెంట్ సమావేశాలకు వెళ్లే ముందు బాలయోగి ఆశ్రమాన్ని సందర్శించారు. పార్లమెంట్లో తన తొలి ప్రసంగంలో కోనసీమ రైల్వే లైన్ అంశాన్ని ప్రస్తావిస్తానని తెలిపారు.
పార్లమెంట్ 22న జరగబోయే పార్లమెంట్ సెషన్స్ మొదటి సెషన్స్ ని ముందుగా మా నాన్నగారు బాలయోగి స్వామి టెంపుల్ కి వచ్చి అక్కడ ఆయన దర్శించుకుని దాని తర్వాత వెళ్ళేవారు. అదే విధంగా ఆయన అనేక అంశాలు, ఆయన కౌంటింగ్ అయినా సరే లేకపోతే ఏ విషయమైనా సరే ఆయన మొట్టమొదటిగా ఆయన ఈ టెంపుల్ కి వచ్చి ఇక్కడ దర్శించుకుని అప్పుడు ఏదైనా ప్రారంభించేవారు. అదేవిధంగా ఆయన నేను కూడా ఈ రోజు రావడం జరిగింది. రేపు చాలా కీలకం, రేపు పార్లమెంట్ సెషన్స్ రాబోయేవి. ఎందుకంటే మేము ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యల మీద కూడా రేపు కేంద్రానికి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అలాగే ఎప్పటి నుంచో నాన్నగారు నెరవేరిన కల మేము రేపు ప్రవేశపెట్టడానికి కూడా ప్రయత్నిస్తాం. రేపు ఆ రైల్వే లైన్ ని కూడా రేపు ఈ జరగబోయే సెషన్స్ లో మొదటి అంశంగా మాట్లాడాలని ఒక ఆలోచనతో నా మొదటి స్పీచ్ దాని మీద మాట్లాడాలని పెట్టుకోవడం జరిగింది.